నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
అసలు ఏం జరుగుతోంది తెలంగాణ ప్రభుత్వంలో? గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకి అంటే మీరేమంటారు? మల్లారెడ్డి గారు కావచ్చు, జీవన్ రెడ్డి గారు కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు, పూర్వంలో జరిగిన అవినీతిలో అన్యాయాల చిట్టాలు మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఏవైతే అన్యాయాలు అవినీతులు ఉన్నాయో మంత్రుల హోదాలో చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఖచ్చితంగా శిక్షకి అర్హుల, ఆ పనులకి ఖచ్చితంగా వాళ్ళు ఆ కర్మని డెఫినెట్లీ వాళ్ళు తీసుకోవాలా ఏంటి? ఏం జరుగుతుంది? కక్ష సాధింపు చర్యల అంటే మీరేమంటారు?
తెలంగాణలో అంత కక్ష సాధింపు మనస్తత్వాలు ఉండవు. మనకు తెలిసి తెలంగాణ కల్చర్, తెలంగాణలో నేర్చుకున్న ఇది, అక్కడ కలిసిమెలిసి పనిచేసే జీవన విధానం, ఎవరు బతుకాళ్ళు బతుకుతారు, చేతనైతే సహాయం చేస్తారు, కష్టాన్ని పంచుకుంటారు, సుఖాన్ని ఎంజాయ్ చేస్తారు.
అది ప్రజల్లో
ప్రజల నుంచి వచ్చిన వాళ్లే నాయకులు. యథా ప్రజ తథా రాజా తిరగబడింది సామెత. గతం రాజరికంలో యథా రాజా తథా ప్రజ, ఇది ఇప్పుడు ప్రజాస్వామ్యం కదా. ప్రజలు ఎలాంటి వాళ్ళు వాళ్ళ నుంచే వస్తారు నాయకులు కూడా.
నిజంగానే ప్రజాస్వామ్యమే అంటారు.
మరి ప్రజాస్వామ్యం కాకపోతే నువ్వు నేను ఇలా కూర్చుని మాట్లాడుకోలేము.
అఫ్ కోర్స్ తెలంగాణ ఎలక్షన్స్ నిరూపించారు డెఫినెట్లీ.
ఎందుకంటే మనకి వాక్ స్వాతంత్రం ఇచ్చారు, ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం, చక్కటి వ్యవస్థను మనకు కల్పించారు.
పేరుకు మాత్రమే ఉంది అని.
ఆ వ్యవస్థను సద్వినియోగం చేసుకుంటావా దుర్వినియోగం చేసుకుంటావా అది నీ ఇష్టం. కత్తితో యాపిల్ కోసుకోవచ్చు, నీకు నువ్వు గుచ్చుకోవచ్చు. అదేంటంటే అది నీ యొక్క మానసిక పరిణతి పైన ఆధారపడి ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు తప్పులు చేసిన వాళ్ళు భయపడతారు, ఉలికి పడతారు. తప్పు చేయకపోతే ఏముండదు కదా. ఇప్పుడు మల్లారెడ్డి కావచ్చు, జీవన్ రెడ్డి కావచ్చు, ఇంకో రెడ్డి గారు కావచ్చు, ఇంకో అధికారి కావచ్చు, ఎవరైనా సరే. ఇప్పుడు మల్లారెడ్డి చూద్దాం, ఆయన కామెడీ మనకు తెలిసిందే, అంటే మిక్సింగ్ అన్నమాట. పాలిటిక్స్లో కామెడీ మిక్స్ చేస్తారు. ఇప్పుడు అది సర్వీస్ ఓరియంటెడ్ అయితే ఓకే, ఆయన సేవల్ని మనం ప్ర ప్రశంసిస్తాం. విద్యా సేవకుడుగా, వైద్యశాలలు నిర్వాహకుడుగా తన సేవకే పరిమితమైతే నో ప్రాబ్లం. ఏది దాన్ని వ్యాపారం చేసుకోవటం, సేవ లేదు కదా. విద్యా వ్యాపారం, వైద్య వ్యాపారమే అయిపోయినప్పుడు వేల కోట్లు సంపాదించుకుని ఆ సంపాదన రక్షించుకోవటం కోసం అధికారం వైపు అర్రులు చాచటం, పదవులు పొందడం. ఇప్పుడు మల్లారెడ్డి ఎంపీగా మనకు తెలుసు, ఎమ్మెల్యే, మంత్రిగా. ఏ మంత్రి, ఏ ప్రజాప్రతినిధి ఇంత వివాదాస్పదం కాలేదు.
డెఫినెట్లీ.
ఇది ల్యాండ్ స్కామ్సే తీవ్రమైనటువంటి ఆరోపణలు.
డెబ్బై ఐదు ఎకరాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇప్పుడు కేసులు వేశారంటే అది నిజంగానే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ గొంతులు అణిచివేయబడ్డాయి. ఒకవేళ బయటకు వచ్చినా కూడా మాకు అన్యాయమే జరుగుతుంది అన్న ధోరణిలో కామ్గా ఉన్నారు. ఇప్పుడు అవన్నీ కేసులు బయటకు వస్తున్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకంటూ ఒక న్యాయం జరుగుతుందన్న ఒక ఆలోచనతోనే కదా ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. నిజంగానే ఇంత అన్యాయాలు అవినీతులు చేశారు అంటే మీరు ఏమంటారు?
అంటే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక పడ్డ కేసులు కావు ఇవి,
పూర్వం నుంచే ఉన్నాయి డెఫినెట్లీ.
అంటే వాళ్ళ ప్రభుత్వంలోనే అనేక కేసులు పడ్డాయంటే ఇంకా ఏ స్థాయిలో నీకు ఆ భూ కబ్జాలు కావచ్చు, ఈ అవినీతి జరిగిందనేది. ఆ షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉంటుంది, సూరారం పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉంటుంది. అసలు కేసులు లేని స్టేషన్ లేదు.
సో నిజంగానే ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు ఈ రకమైన ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. ఒకవేళ సోకాల్డ్ ఇప్పుడు మంత్రులు ఎవరి పేర్లు అయితే చెప్పానో వాళ్ళు పార్టీ మారితే పరిస్థితి ఏంటి? లాస్ట్కి చివరికి అన్యాయం అయ్యేది ప్రజలే కదా.
జనరల్గా ఏమి ఉండదు కదా, ఏమి ఉండదు కదా.
అదే అంటున్నా.
ఇప్పుడు పార్టీ మారితే ఏమి ఉండదు కదా. మనం చూసాం కదా, బీజేపీ కేంద్రంలో పరిపాలన చూసాం, ఇక్కడ పరిపాలనలో రాష్ట్రాల్లో చూసాం. మీరు ప్రత్యర్థి పార్టీలో ఉంటే భయపడాలా, ఇటు పార్టీకి వచ్చేసేస్తే జెండా ఎత్తేస్తారు, అన్నీ మాఫీ చేసేస్తారు.
అటువంటి
దురదృష్టం పరిణామాలు మన దేశంలో ఈ విధంగా మారడం దురదృష్టం.
అటువంటి సంకేతాలు ఉన్నాయి సార్ ఇప్పుడు ఈ మంత్రులు.
అంటే అంటే జనరల్గా అతని నుంచి ఉంటాయి. మల్లారెడ్డి గారు ఆ సంకేతాలు ఇస్తూనే ఉంటారు కదా, ఎందుకని ఆ లొసుగులు బయటపడకుండా ఉండటం కోసం.
<laughs> కరెక్ట్ కరెక్ట్.
కానీ అది తప్పు. ఏది నీకు సంతృప్తి ఉండాలి, సాటిస్ఫాక్షన్ ఉండాలి. అవధి లేదా, హద్దు లేదా సంపాదనకు కానీ. ఎందుకింత భూదాహం? దళితుల భూములు, అసైన్డ్ ల్యాండ్స్, గిరిజనుల భూములు కబ్జాలు చేసుకుని వేల ఎకరాలు ఆక్రమించుకుని విద్యా సంస్థలు నెలకొల్పి సేవల, ఇది సేవ అంటారా? దీన్ని ఎలా సేవ అంటారు? ఆయనకి ఏదో పదహారో పద్దెనిమిదో ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఏమో పాతిక వేల మంది స్టూడెంట్స్ బయటకు వస్తూ ఉంటారు.
అవును,
ఓ రెండు మూడు వేల మందికి ఆయన ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు. వాళ్ళ ఉద్యోగులు కూడా మన ప్రచారంలో వాడుకునే ఉంటారు.
డెఫినెట్లీ.
మీరు చేస్తోంది అంతవరకే పరిమితం కావాలి. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, కొన్ని ధార్మిక సంస్థలు ఉంటాయి, శంకర కంటి హాస్పిటల్, అలాగే రామకృష్ణ మిషన్, వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. ఆ తెరిసాస్ కానీ సెయింట్ ఆన్స్ కానీ మిషనరీ వాళ్ళు విద్యాసేవ చేస్తుంటారు, వైద్య సేవ చేస్తుంటారు.
కరెక్ట్.
వాళ్ళ వరకు ఎంత లాభాలో అంత తీసుకుంటారు.
వాళ్ళ పరిమితిలో ఉంటారు ఖచ్చితంగా వాళ్ళు.
ఇది దాటిపోయింది, ఇది దాహం అన్నమాట. దీన్ని సేవ అనకూడదు, ఇది భూదాహం అనాలా, ధనదాహం అనాలా, అధికార దాహం అనాలా? అది సంతృప్తి లేకపోవటం.
నిజంగానే ఇటువంటి దాహాలకు చెక్ పెడితే బాగుండు రేవంత్ రెడ్డి గారిని ప్రజలు అందరూ అనుకుంటున్నారు. ఒకంతకు నిజంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పార్టీలు మారితే మళ్ళీ ఇంకా యథా రాజా తథా ప్రజ అన్నట్టు అయిపోతుంది అని కూడా అనుకుంటున్నారు. సో ఏం జరుగుతుంది?
ఎన్నికల ప్రచారంలో కూడా మనం చూసాం కదా ఏ విధంగా రేవంత్ రెడ్డిని దుర్భాషలాడాడు.
అవును.
ఏది ఏదో బట్టే బాజ్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, అనకూడని మాటలన్నీ అన్నాడు. ఏది ఇప్పుడు కేసీఆర్ రేవంత్ అనలేదు ఆ మాటలు, కేటీఆర్ రేవంత్ అనలేదు ఆ మాటలు, హరీష్ రావు అనలేదు. ఈయనకి ఎందుకు?
ఈయన రేవంత్ మీద తొడగొట్టి రా ఇక్కడికి రా పోటీ చేద్దాం, అది ఇది నువ్వు బ్లాక్ మైలర్, ఇవన్నీ ఆయన గుర్తుంటాయి కదా. ఇది నిన్నగాక మొన్న జరిగిన అంశాలు, వీటన్నిటినీ ఎలా మర్చిపోతాడు అంటే, ఒకటి కక్ష సాధింపు లేకపోవచ్చు, నీ దగ్గర ఆల్రెడీ బోల్డు లొసుగులు ఉన్నాయి, నువ్వు కూర్చున్నదే ముళ్ళ పాన్పు మీద, గుచ్చుకోక ఉంటుందా?
డెఫినెట్లీ, డెఫినెట్గా. అవును, అవును. హ్మ్. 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 హ్మ్.
తప్పనిసరిగా గుచ్చుకుంటాయన్నమాట.
నిజంగానే.
తప్పులు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు. అది మల్లారెడ్డి అయినా కావచ్చు, జీవన్ రెడ్డి ఆర్మూర్లో మనం చూసాం, చాలా బయటకు వస్తున్నాయి, ఇంకా బయటకు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును, డెఫినెట్లీ. చూద్దాం సార్.
బాధితులంతా ఏకమవుతారు, తిరగబడతారు, అవకాశం కోసం ఎదురు చూస్తారు, వాళ్ళ కక్ష తీర్చుకోవాలని చూస్తారు.
హ్మ్. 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 సో ఇవన్నీ అందరికీ తెలిసినవే, బయటకు వస్తున్నాయంటే ఆల్మోస్ట్ ప్రజలందరికీ తెలుసు వాళ్ళు అన్యాయాలు చేశారు, అవినీతులు జరిగింది అని. బయటకు రావడం మాత్రం నిజమే. నిజంగానే శిక్ష పడుతుందా? ఈ కేసులు కంటిన్యూ చేస్తారా లేకపోతే మధ్యలో ఆగిపోతారా అనేది చాలా ప్రశ్నార్థకంగా ఇప్పుడు ప్రజల్లో మెదులుతున్న ప్రశ్నలు కావచ్చు, కన్ఫ్యూజన్స్ కావచ్చు, డౌట్లు కావచ్చు. నిజంగానే కొనసాగుతుందా లేకపోతే చెక్ పడుతుందా?
దీనికి నీకు కోర్టులే సమాధానం చెప్పాలా? జస్టిస్ డిలేడ్ జస్టిస్ డినైడ్, ఏదేదో సామెతలు ఊరికే ఎక్కడొచ్చాయి?
కోర్టులు అంటే ఇంకా కొన్ని <laughs> నిజం. హ్మ్.
న్యాయం అనేది జాప్యం జరిగితే అది న్యాయం కాదంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు శిక్ష అనేది నువ్వు ఎప్పుడో, ఇప్పుడు లాలూ ప్రసాద్ ఇవాళ కాటికి కాళ్ళు జాచుకుని ఉన్నప్పుడు ఈ వయసులో ఆయన జైల్లో పెడితే ఏం అవుతుంది?
హ్మ్. ఏం లాభం?
అదే గడ్డి స్కామ్ ఎప్పుడు జరిగింది?
హ్మ్.
గడ్డి కుంభకోణం, ఆ దాణా ఆ జరిగినప్పుడే శిక్ష పడుంటే దానివల్ల ఏమవుతుంది? మళ్ళా ఆ తప్పు చేయకూడదు అని సమకాలికుల్లో వస్తుంది.
హ్మ్.
అరే లాలూ ప్రసాద్కి ఇలా జరిగింది, ఎప్పుడు ఆ స్కామ్ జరిగినప్పుడే కనుక ఆయన శిక్షకు గురైతే, ఇన్నేళ్ల తర్వాత డ్రాగాన్ చేసి చేసి దశాబ్దాలు ఇప్పుడు జైల్లో వేస్తే ఈ ముసలాయన తీసుకెళ్ళి జైల్లో వేసారేంటి అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ మర్చిపోతారు.
అంతే.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి డిప్యూటీ ముఖ్యమంత్రి బీహార్లో, అంటే ప్రజలు కూడా వాళ్ళ జ్ఞాపక శక్తి మీకు తెలుసు, ఎక్కువ కాలం అది జరగకూడదు అనమాట, డ్రాగాన్ చేయకూడదు.
హ్మ్. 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 జ్ఞాపక శక్తి కాకపోయినా వాళ్ళ లైఫ్ వాళ్ళు ఈదుకోవడానికే వాళ్ళ ప్రాబ్లమ్స్లో వాళ్ళు మునిగి తేలిపోతున్నారు సామాన్య ప్రజలు చెప్పాలంటే. సో ఇంకొకరి కేసులు మాకెందుకు, మా లైఫ్ గడిస్తే చాలు అన్న ఆలోచనలో ఉన్నారు. బట్ నిజంగానే ఒక మార్పు వస్తే బాగుండు, వీళ్ళందరికీ ఈ నాయకులందరికీ శిక్ష పడితే బాగుండు, జస్ట్ బయటకి తెలియడం కాదు అని అనుకుంటున్నారు సార్.
వ్యవస్థలో మార్పే కాదమ్మా, వ్యక్తిలో మార్పు రావాలి.
హ్మ్. హ్మ్.
నీలో మార్పు వస్తే నీలో మార్పుని వ్యవస్థ అడ్డుకుంటుందా?
లేదు.
వ్యవస్థలో మార్పు లేదు, వ్యవస్థలో మార్పు రావాలని నాలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వ్యవస్థని తప్పు పడుతున్నామే తప్ప వ్యక్తిగా మనలో మార్పు గురించి మనం ఎందుకని ఆలోచించుకోవటం లేదు?
హ్మ్. హ్మ్.
ధనదాహం అవసరమా?
ఇప్పుడు భూదాహం అవసరమా?
వాళ్ళని మార్చగలమా మల్లారెడ్డి?
అధికార దాహం ఎంత?
ఉమ్.
నువ్వు చేసిన తప్పులు అనేకం.
ఉమ్.
ఇన్ని వేల తప్పులు చేసి ఇంతమంది నోళ్లు కొట్టి ఇప్పుడు నువ్వు సంపాదించుకుని వేల కోట్లు దాన్ని రక్షించుకోవటం కోసం ఇంకో అవతారం ఎత్తావు.
ఉమ్. మరికొన్ని అన్యాయాలు మరి ఏ కరెక్ట్.
పొలిటీషియన్ పొలిటీషియన్ అవతారం ఎత్తావు, ఏలుకుంటావు.
ఉమ్.
ఏంటి దీనివల్ల ఏం సాధిస్తావు? నిన్ను పది మంది ఎలా గుర్తుపెట్టుకోవాలి?
ఉమ్.
నువ్వు చేసిన సేవలకు ప్రతిరూపంగా గుర్తుపెట్టుకోవాలి.
నిజంగానే మారుతారంటారు?
మారాలనే కోరుకుందాం, మారాలనే ఆశిద్దాం.
కో డెఫినెట్లీ.
ఎందుకంటే మార్పు సహజం కదా. కాంగ్రెస్ పార్టీ స్లోగన్ అదే ఇచ్చింది.
అంటే సినిమాల్లో అన్నట్టు మాకు నమ్మకాలు లేవు దొర అన్నట్టు ప్రజలు కూడా మాకు నమ్మకాలు లేవు దొర, ఈ ప్రజా నాయకులు ఆ, మారుతారు అని అయితే అంటున్నారు. చూద్దాం సార్, మీరు అన్నట్టు
మొన్నటి స్లోగన్ అదే కదా, మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలను అన్నారు. పాపం కాంగ్రెస్ని తెప్పించారు.
ఉమ్.
మరి ఎంత మేర మార్పు ఈ కాంగ్రెస్ పాలకులు ఈ ఐదేళ్లలో ప్రజలకు చూపిస్తారో?
వేచి చూడాలి తప్పకుండా. Thank you so much.